సింగయ్య మృతి కేసులో జగన్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ సమయంలో హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. జగన్ రెంటపాళ్ల పర్యటన వేళ పర్యటన సమయంలో సింగయ్య ఆయన కారు కింద పడి మరణించినట్లు కేసు నమోదు చేశారు. ఈ కేసులో జగన్ను ఏటూగా పేర్కొన్నారు. కారు డ్రైవర్తో పాటుగా జగన్ పార్టీ ముఖ్య నేతలను కేసులో చేర్చారు. కాగా జగన్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పైన హైకోర్టు విచారణ చేసింది. ఆ సమయంలో కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వారిపైన కేసు ఎలా పెడతారని ప్రశ్నించింది. రాజకీయ ప్రతీకారంతోనే జగన్ పైన కేసు నమోదు చేశారని ఆయన తరపు న్యాయవాదులు వాదించారు. సింగయ్య మృతి కేసులో జగన్ను ఏటుగా చేర్చడంతో ఆయనతో పాటు పార్టీ నేతలు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారణ సమయంలో జగన్ తరపు న్యాయవాదులు ఇది రాజకీయ ప్రతీకారంతో నమోదు చేసిన కేసుగా కోర్టుకు వివరించారు. ప్రమాదం జరిగిన తర్వాత ఒక కారు కారణంగా ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి ఆ తర్వాత జగన్ కారుగా చెప్పారని కోర్టుకు వివరించారు. జగన్ పర్యటనలకు భద్రత కల్పించడం లేదని, ఈ అంశాలపైన మరో రెండు పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని చెప్పుకొచ్చారు. దీనిపైన ప్రభుత్వ తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. పోలీసులు జగన్ పర్యటన వేళ అక్కడ నెలకొన్న పరిస్థితుల కారణంగా ముందస్తు ఆంక్షలు విధించారని పేర్కొన్నారు. జగన్ రెంటపాళ్ల పర్యటనకు మూడు కార్లు, వంద మందికి మాత్రమే అనుమతి ఉందని కోర్టుకు నివేదించారు. పోలీసులు నిబంధనలను ఉల్లంఘించి పర్యటన చేశారని కోర్టుకు వివరించారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో పోలీసులు అంబులెన్సుకు సమాచారం ఇవ్వలేదని వాదించారు. కాగా వాదనల సమయంలో న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వారిపైన కేసులు ఎలా పెడతారని ప్రశ్నించింది. ప్రమాదానికి ప్రయాణికులను ఎలా బాధ్యులను చేస్తారని వ్యాఖ్యానించింది. అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది కదా అంటూ కోర్టు వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో తమ వాదనలు వినిపించేందుకు ప్రభుత్వ న్యాయవాది సమయం సమయం కోరగా జూలై ఒకటో తేదీకి కేసు వాయిదా వేసిన న్యాయస్థానం అప్పటిదాకా నిందితులపైన ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించింది. మరోవైపు ఏపీలో గత ఎన్నికలకు ముందు అధికారికంగా నూట యాభై ఒక్క సీట్లు, అనధికారికంగా మరో ఐదు సీట్లు కలుపుకుంటే మొత్తం నూట యాభై ఆరు సీట్లతో పటిష్టంగా కనిపించిన జగన్ ఆ తర్వాత మాత్రం పదకొండు సీట్లకు పరిమితమై చరిత్రలోని చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఇది అంతిమంగా వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీ నాయకుల్ని, శ్రేణుల్ని సైతం నైరాశ్యంలోకి నెట్టేసింది. దీని నుంచి క్రమంగా బయటపడేందుకు ప్రయత్నిస్తున్న జగన్ తాజాగా ఓ కీలక అస్త్రాన్ని తమ పార్టీ శ్రేణులకు ఇచ్చారు. ఇప్పటి వరకు చంద్రబాబు ప్రభుత్వం తమను కేసులతో టార్గెట్ చేస్తోందని పదే పదే ఆరోపిస్తున్న జగన్ ఇప్పుడు రూటు మార్చి మరో విధంగా ఇరుకు పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇందుకోసం తాజాగా ఓ కీలక కార్యక్రమాన్ని ప్రకటించారు. దాని పేరే recalling of Chandrababu's manifesto. Manifesto అమల్లో తిరుగులేని రికార్డు ఉన్న జగన్ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో తొంభై శాతం పైగా ఏదో విధంగా నిలబెట్టుకున్నారు. అదే సమయంలో చంద్రబాబుకు హామీలు నిలబెట్టుకునే అలవాటు లేదని జగన్ పదే పదే చెప్తుంటారు. అందుకే అనుగుణంగా ఇప్పుడు రికా రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ కొత్త కార్యక్రమం సిద్ధం చేశారు. బహుశా వైసీపీకి వచ్చే నాలుగేళ్లలో ఇంతకంటే పెద్ద రాజకీయ అస్త్రం దొరకపోవచ్చనే విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. దీనికి కారణం మేనిఫెస్టోల అమల్లో జగన్ చంద్రబాబుకు ఉన్న వైరుధ్యమే. ముఖ్యంగా గతంలో సంక్షేమంతో నిండిపోయిన మేనిఫెస్టోను పక్కాగా అమలు చేసి చూపించిన జగన్ ఇప్పుడు చంద్రబాబు అదే సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదని జవాన్ జనానికి చెప్పేందుకు ఈ కార్యక్రమం ఖచ్చితంగా పనికొస్తోందని వాదన వినిపిస్తోంది. ఇప్పటికే కూటమి సర్కార్ ఏడాది పాలనలో సూపర్ సిక్స్ హామీల అమల్లో విఫలమైందని అన్ని సర్వేలు ముక్తకంఠంతో తేల్చేశాయి. వైసీపీ అయితే ఈ విషయాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్తోంది. దీంతో సహజంగానే కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి అంతకంతకు పెరుగుతోంది. దీని ఫలితమే తాజాగా చంద్రబాబు సర్కార్ అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం, త్వరలో అమలు చేస్తామంటున్న అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు పథకాలు. ఈ క్రమంలోనే నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తామని లోకేష్ తాజాగా ప్రకటన చేశారు. తద్వారా సంక్షేమాన్ని పక్కన పెట్టేశారన్న విమర్శలకు సమాధానం చెప్పేందుకు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అదే సమయంలో జగన్ చంద్రబాబు మేనిఫెస్టో అమలు సరిగా చేయడం లేదంటూ జనంలోకి వెళ్తే మంచి స్పందన రావచ్చనే చర్చ జరుగుతోంది.